నమస్తే, STUDIO LOCAL NEWS కు స్వాగతం. విశాఖ ఎంపీగా పోటీ చేస్తున్న కేఏ పాల్ పోటీ చేయడానికి ప్రధాన కారణం దేశంలో బీజేపీ పార్టీ వస్తే 2 నెలల తర్వాత ఈ దేశం సర్వనాశనమవుతుంది, అందుకే పోటీ చేస్తున్నానన్న కేఏ పాల్. మోడీ ప్రభుత్వం నెలకి 1,00,000 కోట్లు అప్పు చేస్తుంది. హిందూ, ముస్లిం, క్రిస్టియన్లు కలిసి ఉండాలంటే మోడీ తొత్తులైన వైఎస్ఆర్, టీడీపీ, జనసేన పార్టీలను చిత్తుగా ఓడించాలి. జగన్ ప్రభుత్వంలో పనిచేస్తున్న వాలంటీర్లకు 5,000 ఇస్తున్న జగన్ ఎన్నికల తర్వాత 5 రూపాయలు కూడా ఇవ్వడు అన్న కేఏ పాల్ దేశంలో మణిపూర్ లాంటి ఘటనలు జరగకూడదు. అసలు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలోనే మనుగడలో లేదు. నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు గ్యారంటీ సర్టిఫికెట్ ఇస్తున్నాం. ప్రజాశాంతి పార్టీని గెలిపించినందుకు జగన్మోహన్ రెడ్డి సిద్ధమని బోర్డు పెట్టాడు.
విశాఖపట్నం ఎంపీ అభ్యర్థిగా నేనెందుకు పోటీ చేస్తున్నానంటే అనేక కారణాల్లో ప్రధాన కారణాలు, 2 నెలల తర్వాత ఈ దేశం సర్వనాశనం అవబోతుంది. ఇప్పటికే శ్రీలంక, సుడాన్, వెనజువెలా లాగా మోదీ గవర్నమెంట్ నెలకి 1,00,000 కోట్లు అప్పు చేసి ఒక వ్యక్తికి కుటుంబంలో ఐదుగురుంటే 5 కోట్ల రూపాయలు అప్పు అయిపోయింది. ఒకటి, మీ 5 కోట్లు అప్పు తీర్చి మీ కుటుంబానికి 5 కోట్లు ఆదాయాన్ని 5 సంవత్సరాల్లో సృష్టించే సత్తా నా ఒక్కడికే ఉంది. 2, దేశం హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ కలిసి ఉండాలి అంటే ఇప్పుడున్న మోదీని, మోదీ తొత్తులైన టీడీపీ, వైసీపీ, జనసేనను చిత్తుగా ఓడించాలి. 3, ఇండియా ప్రపంచంలో నెంబర్ 1 స్థాయికి ఎదగాలి అంటే 2700 బిలియనేర్లు, 200 దేశాల్లో ఉన్న బిలియనేర్, ట్రిలియనేర్స్ని తీసుకొచ్చి కంపెనీలు పెట్టి విశాఖలో ఉన్న 4 లక్షల నిరుద్యోగులకు ఉద్యోగాలు, 4,20,000, ఐదాపు 5 లక్షలున్న క్రైస్తవులు, 5 లక్షలున్న బీసీలు, 2 లక్షలున్న స్టీల్ ప్లాంట్ ఉద్యోగస్తులందరికీ ప్రతి ఒక్కరికి ఉచిత విద్య, ఉచిత వైద్యం, నిరుద్యోగులకు ఉద్యోగం. ఇప్పుడు వాలంటీర్లందరికీ జగన్మోహన్ రెడ్డి గారు 5,000 ఇస్తున్నారు. ఎలక్షన్ తర్వాత 5 రూపాయలు ఇవ్వరు. నేను 20,000 చేసి పెర్మనెంట్ చేసి అంగన్వాడీ 1,15,000 మందికి పెర్మనెంట్ చేసి 25,000 ఎలాగిస్తున్నానో మా మేనిఫెస్టోలో దైవజనులు, హిందూ ప్రీస్టులకి 78,000 మంది పాస్టర్లకి, అలాగే 2000 మంది ఉన్న ములనాస్కి, వేల మంది హిందూ ప్రీస్టులకి 25,000 ఎలగిస్తున్నాను. వాలంటీర్లకు కూడా 20 నుంచి 25,000, 2.5 లక్షల మంది. ఇవన్నీ నేను చేయాలి అంటే 100 రోజుల్లో 2 నెలల్లో మీరు నన్ను గెలిపించాలి, బూత్ కమిటీలు వేయాలి, కష్టపడి పని చేయాలి, ఒక్కొక్కరు 10 నుంచి 100 మందికి ఓట్లు వేయించాలి. ఏమీ మీరు నా కొరకు చేయవసరం లేదు. నేను ఇంతవరకు అభివృద్ధి ఎలా చేశానో, వితంతువులకు అనాథులకు ఎలాగ మద్దతు ఇచ్చానో, దేశాన్ని రాష్ట్రాన్ని ఎలాగ కాపాడానో, ఈ ఎలక్షన్ల తర్వాత ఇంకా బీజేపీ ఆర్ఎస్ఎస్ వారు విజృంభించి హైదరాబాదులో మొన్న జై శ్రీరామ్ అననందుకు మెథడిస్ట్ చర్చిలో ఉన్న వాళ్ళందరినీ ఎలా కొట్టి చితకబాది ప్రాణాలు తీయడానికి ప్రయత్నించారో అలాంటి సంఘటనలు మణిపూర్ లాంటివి జరగకూడదు అంటే, హిందూ ముస్లిం క్రిస్టియన్ అందరూ కలిసి ఉండాలి అంటే, అభివృద్ధి చెందాలి అంటే ప్రజాశాంతి పార్టీ తరపుని ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తానని టీడీపీని విడిచిపెట్టి, జనసేనను విడిచిపెట్టి, వైసీపీని విడిచిపెట్టి, కాంగ్రెస్లో ఉన్న వాళ్ళందరూ ఆ పార్టీ ఇంకా లేదు కనుక ఆంధ్రప్రదేశ్లో మనతో చేరుతున్నారు. కాబట్టి ఈ శనివారం సాయంత్రం 6 గంటలకు విశాఖపట్నం మేఘాలయ హోటల్ ప్రక్కన ఆసిల్మెట్ట జంక్షన్ దగ్గర మన ఫంక్షన్ హాల్కి రండి. మీ రెజమీలు పట్టుకొని నిరుద్యోగులందరికీ ఉద్యోగాల గ్యారంటీ సర్టిఫికెట్ ఇస్తున్నాం. గెలుపు మనదే, మనల్ని గెలిపించడానికే జగన్మోహన్ రెడ్డి సిద్ధం అని బోర్డు పెట్టారు. రాష్ట్రాన్ని రక్షించడానికే, మనతో కలిసి పనిచేయడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధమని నిన్నే నాకు మెసేజ్ వచ్చింది. ఆయనతో ఎవరో మాట్లాడారట. అదే నిజమైతే జగన్మోహన్ రెడ్డి గారు నన్ను 1 వీక్లో కలాలి, కలిసి పని చేయాలని పిలుపునిస్తున్నాను. మోదీ లేదా చిత్తు చిత్తుగా వైసీపీ, టీడీపీ, జనసేన, మోదీ తొత్తుల్ని ఓడిద్దాం, ప్రజాశాంతి పార్టీని గెలిపిద్దాం. Thank you very much. కలిసి పని చేయాలంటే అలయన్స్ పెట్టుకోండి. వాళ్ళకి 21% ఓట్ బ్యాంక్ ఉంది, టీడీపీకి 20-22% ఓట్ బ్యాంక్ ఉంది. మీరు ఇప్పుడు TV5, NTV, ABN, TV9 సర్వేలు తీసుకోండి, మీ సర్వేలు చేయండి. 10లో 5-6 మంది నన్ను కోరుకుంటున్నారా లేదా? మీరే బాబు 10 లక్షల కోట్లు అప్పు చేసిన జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు మరలా కావాలా?
80,000 కోట్లు వడ్డీ కట్టలేకపోతున్నారు. మరో 10 లక్షల కోట్లు అప్పు చేసి రాష్ట్రాన్ని అదానీకి మోదీకి అమ్మేసిన చంద్రబాబు నాయుడు, జగన్, పవన్ కావాలా? లేదా 5 లక్షల కోట్లు తెచ్చారు, ఇచ్చారు, ఇవ్వగలరు అనే కదా 9 మంది ప్రధానమంత్రులు ఇందిరాగాంధీ మొదలుకొని దేవగౌడ, మన్మోహన్ సింగ్, మోదీ గారు నన్ను కలుస్తున్నది. ఈరోజు 16 ముఖ్యమంత్రులు స్టాలిన్, కేజ్రీవాల్, రేవంత్ రెడ్డిలు నన్ను కలుస్తుంది. I can solve the economic crisis, political crisis and the problems of the Hindu versus Christian, Hindu versus Muslim. I know how to promote peace and prosperity, unity. We are all God's wonderful creation. We must dwell together. We will have alliance if they're serious about it. Otherwise, let us defeat them utterly, save the state through Visakha. Thank you.
Sir, దేశ విదేశాల్లో మీరు ప్రసంగం కోసం ఎదురు చూసేవారు గతంలో. ఇప్పుడు పాలగారిని సోషల్ మీడియాలో ఒక కామెడీ మ్యాన్గా ట్రోల్ చేస్తున్నారు, దానికోసం.
ఏం లేదు, ఆ రెండు పార్టీలకి భయం పుట్టుకుంది. వాళ్ళే మీడియా ఓనర్స్, వాళ్ళే యూట్యూబ్ ఓనర్స్, డబ్బులు ఇచ్చి ఏయో చేయిస్తున్నారు. అది ఒకప్పుడు, ఇప్పుడు అట్లా లేదు. మీరు ట్రెండ్ చూడండి, ట్రెండ్ మారిపోయి ఒకప్పుడు 2014లో మోదీ వేవ్, ఇప్పుడు పాల్ వేవ్ ఉంది. అది మీకు తెలిసిపోయింది. ఇంకా నేను పూర్తిగా ప్రతి గ్రామం తిరగక ముందే ఎలాగుంది అంటే ఈ 60 రోజుల్లో ఇంకా తిరిగిన తర్వాత ఎలాగుంటుంది? అభివృద్ధి ఎవరు చేయగలరు? అప్పులు ఎవరు తీర్చగలరు? కంపెనీలు ఎవరు తేగలరు? ఉద్యోగాలు ఎవరు ఇవ్వగలరు? ఉచిత విద్య, వైద్యం ఎవరు చేయగలరు? మోదీ గారిని చూసాం 10 సంవత్సరాలు, చంద్రబాబు నాయుడు గారిని 14 సంవత్సరాలు చూసాం, జగన్మోహన్ రెడ్డి గారిని 5 సంవత్సరాలు చూస్తాం. ఇంకెన్ని సంవత్సరాలు మీరు వారిని చూస్తారు? చూస్తూనే ఉన్నాం, వాళ్ళు నాశనం చేస్తూనే ఉన్నారు, మనం అభివృద్ధి చేస్తూనే ఉన్నాం. ఒక్క రూపాయి నాకు రిలీజ్ చేయకపోయినా, పీస్ మిషన్ రిస్టోర్ చేయకపోయినా రోడ్ల మీద తిరిగేస్తున్నాను. ఒకప్పుడు 747లో హెలికాప్టర్లో తిరిగినోడిని నన్ను తక్కువ అంచనా వేసుకున్నారు. ఇంత మహానుభావుడు, ప్రపంచ శాంతిదూత రోడ్ల మీద తిరుగుతాడా? అరే అంబేద్కరే కాళ్ళతో మంత్రి పదవిని తన్నేసి బయటకు వచ్చేసాడే, గాంధీయే ప్రాణం పెట్టాడే, పూలే ప్రజల కొరకు ఎంతో త్యాగం చేశాడే, యేసు ప్రభు దేవుడిగా ఉండి ఒక మానవుడిగా పుట్టి అందరి కొరకు ప్రాణం పెట్టాడే యేసు ప్రభు దేవుడై ఉండి రక్షకుడిగా ఈ లోకం వచ్చినప్పుడు నేనెంతోని విశాఖ జిల్లాలో పుట్టి చిట్టివలసలో తగరపువలసలో 10th వరకు చదివి, నర్సీపట్నం ఇంటర్మీడియట్ చదివి, డిగ్రీ అనకాపల్లిలో డిస్కంటిన్యూ చేసి ప్రపంచానికి వెళ్ళి 260 కోట్లు ఫ్యాన్స్ని సంపాదించుకున్నానే. ఈరోజు అమితాబ్ బచ్చన్ పేరు ప్రపంచంలో ఎవరికి తెలియదే, మన ఇండియాలో తప్ప. చిరంజీవి, పవన్ కళ్యాణ్ పేరు ఎవరికి తెలియదే, మన 2-3 రాష్ట్రాల్లో తప్ప. నా పేరు తెలియని వారు ఎవరున్నారు? చూసారా, అమ్మాయిలు ఓనర్స్ చప్పట్లు ఎందుకు కొడుతున్నారు? ఇది మన following. Thank you very much. కోరుకుంటున్నారు. వారు కోరుకుంటే విశాఖపట్నం బొత్స ఝాన్సీని ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టకూడదు, అది అనౌన్స్ చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు కలవాలి. లేదు అంటే వైసీపీకి ఇప్పుడు సర్వేలో తేలినట్టే 50 సీట్లు కూడా రావు, రాసి పెట్టుకోండి.
సార్, విశాఖలో క్రిస్టియన్స్ ఎంతవరకు మీకు మద్దతు ఇస్తారు?
4,20,000 మంది క్రైస్తవులు, 420 మంది కూడా వైసీపీకి కానీ టీడీపీకి కానీ జనసేనకు కానీ ఓట్లేరు. ఓట్లేస్తే వాళ్ళు మోదీ తొత్తులని తెలిసిన తర్వాత బైబిల్లో మాట ఉంది, మేలైనది చేయనెరిగియు అలాగు చేయని వానికి పాపము శ్రమ, వాళ్ళు దేవునికి శాపగ్రస్తులు అవుతారు. ఎందుకంటే నేను వచ్చిందే దేవుడు పంపగా. అందుకనే అందరూ ఒక్క క్రిస్టియన్స్ 4,20,000 కారు, 2 లక్షల స్టీల్ ప్లాంట్లో 90% ఓట్లు మనకే పడతాయి. ఇప్పుడున్నది 3% ఉన్న కమ్మాలు, 5% ఉన్న రెడ్డులు 77 సంవత్సరాలు. మనం బీసీలు, కాపులు, బడుగు బలహీన వర్గం 92% ఉన్నాం. ఆ 8% ఉన్న వాళ్ళకి మనం ఎందుకు ఓటు వేయాలి? అంబేద్కర్ ఆశయాలు మనం ఎందుకు నెరవేర్చకూడదు? దేశాన్ని రక్షించడానికే దేవుడు నన్ను పంపాడని ప్రతి ఒక్కరూ హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ కోరుకుంటున్నారు. కలిసి పనిచేద్దాం, విజయాన్ని సాధిద్దాం, రాష్ట్రాన్ని దేశాన్ని విశాఖ ద్వారా రక్షిద్దాం. మన విశాఖ సత్తా నరేంద్ర మోదీకి, బీజేపీకి చూపిద్దాం. ఈ వీడియోలు అందరూ షేర్ చేయండి.
కలిసి పని.